Hello friends, welcome back to our channel. ఈరోజు వీడియోలో ఒక మంచి work from home job opportunity గురించి మనం తెలుసుకుందాము. ఇది పూర్తిగా ఫ్రెషర్స్ కోసం. ముఖ్యంగా వైజాగ్ ప్రాంతానికి చెందిన వారికి ఇది ఒక గొప్ప అవకాశం అని చెప్పొచ్చు. ఇంటి నుండి పనిచేయాలనుకునే వాళ్ళందరూ తప్పక వీడియోని చివరి వరకు చూడండి. ముందుగా కాగ్నిజెంట్ గురించి కొద్దిగా తెలుసుకుందాము. కాగ్నిజెంట్ అనేది ప్రపంచవ్యాప్తంగా IT and consulting మరియు బీపీఓ సర్వీసులు అందించే ఒక ముఖ్యమైన కంపెనీ. ఇప్పుడు ఈ సంస్థ వైజాగ్ నుండి వర్క్ ఫ్రమ్ హోమ్ మోడ్లో ఉద్యోగ అవకాశాలు ఇస్తుంది. ఇది ఫుల్ టైం మరియు పర్మనెంట్ జాబ్ ఆపర్చునిటీ గైస్. ఇప్పుడు ఈ ఉద్యోగానికి సంబంధించి ముఖ్యమైన వివరాలు చూద్దాము. బెస్ట్ పార్ట్ ఏంటి అంటే ఇది డే షిఫ్ట్ జాబ్ అన్నమాట. సో మనకి నార్మల్గా ఎంఎన్సీ కంపెనీస్ అంటే లైక్ నైట్ షిఫ్ట్స్ ఉంటాయి కదా, అలా కాకుండా ఓన్లీ స్కెడ్యూల్ బేస్డ్ డే షిఫ్ట్లోనే మనకి జాబ్ అనేది అయితే ఉంటుంది. అండ్ ఇక్కడ చూసుకుంటే five days working guys, Saturday Sunday off అన్నమాట. లొకేషన్ చూసుకుంటే మనకి హెడ్ ఆఫీస్ వైజాగ్ నుంచి ఈ జాబ్ ఆపర్చునిటీ అయితే స్పాట్ అయింది. కానీ వర్క్ ఫ్రమ్ హోమ్ అనేది మనం పర్మనెంట్గా వర్క్ ఫ్రమ్ హోమ్ చేసుకోవచ్చు అనమాట. రోల్ చూసుకుంటే నాన్ వాయిస్ ప్రాసెస్. సో మీరు ఎలాంటి కాల్స్ మాట్లాడాల్సిన అవసరం కూడా లేదు. సో జనరల్లీ జాబ్ రెస్పాన్సిబిలిటీస్ ఏముంటాయి, సో వర్క్ కల్చర్ ఎలా ఉంటుంది, సో ఎలాంటి రెస్పాన్సిబిలిటీస్ ఉంటాయి, ఏమేం టాస్క్లు ఇస్తారు, సో ఎలాంటి స్కిల్స్ ఉండాలి, ప్యాకేజ్ డీటెయిల్స్ ఏంటి, శాలరీ ఎంత ఇస్తున్నారు, అన్ని డీటెయిల్స్ మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియోని ఎండ్ వరకు చూడండి గైస్. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. అండ్ ఎఫర్ట్స్ పెట్టి ఇంత కష్టపడి వీడియో చేస్తున్నాను కదా, ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి గైస్. ఇక డీటెయిల్స్లోకి వెళ్తే ఇది మెయిన్గా యాడ్ రివ్యూ పోస్ట్ అని చెప్పేసి మనకి అఫిషియల్గా ఇచ్చారనమాట, నౌకరీలో స్పాట్ అయింది. సో మెయిన్గా రెస్పాన్సిబిలిటీస్ ఏం చెప్తున్నారు అంటే వెబ్సైట్లో ఉన్న ఇమేజ్లు మరియు కంటెంట్ను చెక్ చేయాలి అనేసి క్లియర్గా చెప్తున్నారనమాట. సో బ్రాండ్ ట్యాగ్స్ ఏవైతే ఇస్తారో అవి సరిగా ఉన్నాయా లేదా అనేది వెరిఫై చేయాల్సి ఉంటుంది. అండ్ ఏదైతే యాడ్ అడ్వర్టైజ్మెంట్ యాడ్స్ అండ్ అడ్వర్టైజ్మెంట్లో మనకి డిస్ప్లే అవుతూ ఉంటాయి కదా కంటెంట్, ఇమేజెస్, అవన్నీ ఫ్యామిలీ ఫ్రెండ్లీగా ఉన్నాయా అనేది రివ్యూ చేయాలన్నమాట. అండ్ ఫైనల్ రిపోర్ట్ అనేది అప్డేట్ చేస్తూ ఉండాలి. డైలీ బేసిస్లో ఇవే వర్క్స్ అనేవి ఉంటాయన్నమాట. సో యూజర్కి కస్టమర్కి రిలేటెడ్ యాడ్సే ప్లే అవుతున్నాయా, ప్లే అవుతున్న యాడ్స్లో ఇమేజెస్ వాటికి రిలేటెడ్గా ఉన్నాయా, so same language ads play అవుతున్నాయా అనేది మీరు వెరిఫై చేస్తూ ఉండాలన్నమాట ఈ జాబ్ రోల్లో. సింపుల్గా చెప్పాలి అంటే ఇది ఒక content review job. Social media లేదా వెబ్సైట్లో కనిపించే కంటెంట్ని వెరిఫై చేయడం, కేటగిరైజ్ చేయడం, ఇలాంటి వర్క్స్ ఉంటాయన్నమాట.
ఇప్పుడు ఈ జాబ్కి సంబంధించి స్కిల్స్ ఏమేమి అవసరం అవుతాయి అనేది చూద్దాము. సో వీళ్ళు మెన్షన్ చేసిన ప్రకారం అయితే మంచి కమ్యూనికేషన్ స్కిల్స్ ఉండాలి, ప్రాబ్లమ్ సాల్వింగ్ స్కిల్స్ ఉండాలి అని చెప్పేసి మెన్షన్ చేశారనమాట. అండ్ కంటెంట్ రివ్యూ చేస్తున్నప్పుడు చిన్న తప్పులు కూడా గుర్తించగలిగే అబ్జర్వేషన్ స్కిల్స్ ఉండాలన్నమాట. I mean attention to detail అంటాం కదా, సో క్లియర్ అబ్జర్వేషన్ స్కిల్స్ అనేవి ఉండాలి అని చెప్పేసి చెప్తున్నారు. సెల్ఫ్ మోటివేటెడ్గా ఉండాలి, క్విక్ లెర్నర్గా ఉండాలి, సో ఫాస్ట్ లెర్నర్గా ఉండాలని చెప్పేసి చెప్తున్నారు. వర్క్ ఇండిపెండెంట్గా చేయగలగాలి అండ్ ముఖ్యంగా న్యూట్రల్ మైండ్ సెట్ ఉండాలి అనేసి వీళ్ళు చెప్తున్నారు అనమాట. సో అంటే ఇక్కడ మీరు కంటెంట్ని రివ్యూ చేయడం అంటే అక్కడ different different types of content ఉంటుంది కదా, సో అది పర్సనల్గా తీసుకోకుండా సో మీరు స్ట్రాంగ్ మైండ్ సెట్తో వర్క్ చేసేలాగా ఉండాలన్నమాట. ఎందుకంటే ఇక్కడ రకరకాల వీడియోలు అండ్ ఇమేజెస్ చూడాల్సి వస్తుంటుంది కదా కంటిన్యూస్గా డేలో. సో వాటికి లైక్ ఎఫెక్ట్ అవ్వకుండా ఒక స్ట్రాంగ్ న్యూట్రల్ మైండ్ సెట్తో ఉండాలి అనేసి చెప్తున్నారనమాట. సో ఎలిజిబిలిటీ ఏంటి అనేది చూద్దాం గైస్. సో ఎలిజిబిలిటీ రిలేటెడ్గా చూసుకుంటే ఎనీ గ్రాడ్యుయేట్ can apply అని చెప్పేసి ఇక్కడ క్లియర్గా ఇచ్చారనమాట. సో మీరు బిఏ, బీకామ్, బీటెక్, బీబీఏ ఏదైనా సరే మీరు ఈ జాబ్కి అప్లై చేయొచ్చు. ఫ్రెషర్స్ కూడా పూర్తిగా అర్హులు. సో అంటే ఎలాంటి వర్క్ ఎక్స్పీరియన్స్ లేకపోయినా కూడా ఈ జాబ్కి మీరు అప్లై చేసుకోవచ్చు. రీసెంట్ పాస్ అవుట్స్ అయినా కూడా ఈ జాబ్కి అప్లై చేయొచ్చు. ఇది కంప్లీట్గా ఇంటి నుండి చేసుకునే పని గైస్. సో మీకు కంప్లీట్గా వర్క్ ఫ్రమ్ హోమ్ ఉంటుందన్నమాట. సో మీకు ల్యాప్టాప్ మరియు మంచి ఇంటర్నెట్ కనెక్షన్ తప్పనిసరిగా ఉండాలి. ఇప్పుడు ఈ జాబ్లో ఉన్న బెనిఫిట్స్ చూద్దాం గైస్. సో ఇక్కడ మనం చూసుకుంటే మంచి బెనిఫిట్స్ ఉన్నాయన్నమాట. ఫస్ట్ థింగ్ ఏంటి అంటే ఇది కంప్లీట్లీ వర్క్ ఫ్రమ్ హోమ్ కాబట్టి మీకు ట్రావెల్ టెన్షన్ అనేది లేదు. అండ్ డే షిఫ్ట్ మాత్రమే కాబట్టి నైట్ షిఫ్ట్ ఉంటుంది అనే స్ట్రెస్ లేదు. అండ్ సాటర్డే సండే ఆఫ్ ఉంటుంది కాబట్టి ఫైవ్ డేసే వర్కింగ్. సో హ్యాపీగా మీరు చక్కగా వీక్లీ ఫైవ్ డేస్ ఇంటి దగ్గర నుండి వర్క్ చేసుకోవచ్చు అనమాట. అండ్ that to Cognizant వంటి పెద్ద కంపెనీలో పనిచేసే అవకాశం అంటే that's really well and good కదా. సో ఫ్రెషర్స్కి అయితే వాళ్ళ కెరియర్ స్టార్ట్ చేయడానికి ఇది ఒక అద్భుతమైన అవకాశం అని చెప్పొచ్చు. సెలెక్షన్ ప్రాసెస్ కూడా చాలా సింపుల్గా ఉంటుంది గైస్. మొదట మీరు ఆన్లైన్లో అప్లై చేయాల్సి ఉంటుంది. సో ఈ అప్లికేషన్ లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. మీరు ఆ లింక్ క్లిక్ చేసి డైరెక్ట్గా నౌకరీ త్రూ అప్లై చేయొచ్చు మీ రెజ్యూమే అప్డేట్ చేసుకొని. లేదు అని అంటే మీరు అఫిషియల్గా కాగ్నిజెంట్ వెబ్సైట్లో ఈ జాబ్ కోసం సెర్చ్ చేయొచ్చు అనమాట. Ad review or content review work from home job at Vizag అని చెప్పి సెర్చ్ చేశారు అని అంటే మీకు డైరెక్ట్గా ఈ ప్రొఫైల్ కనిపిస్తుంది. లేదా లింక్ త్రూ మీరు రీడైరెక్ట్ అయ్యి నౌకరీ త్రూ అప్లై చేయడం ఈజీగా ఉంటుంది. వన్స్ మీరు ఆన్లైన్లో అప్లై చేసిన తర్వాత హెచ్ఆర్ టీమ్ మీ ప్రొఫైల్ రివ్యూ చేస్తారు.
వన్స్ రివ్యూ చేసిన తర్వాత మీ ప్రొఫైల్ are me resume short list అయింది అంటే ఈ జాబ్కి ఒక చిన్న ఆన్లైన్ టెస్ట్ ఆర్ ఇంటర్వ్యూ ద్వారా మీకు సెలెక్షన్ అయితే ఉంటుందన్నమాట. ఆ తర్వాత final selection, so offer letter మీకు ఇస్తారు. ఏదైతే మెయిల్ మీరు రిజిస్టర్ చేసుకొని ఉంటారో, I mean login టైంలో లేదా రెజ్యూమేలో మెన్షన్ చేసిన మెయిల్కి మీకు ఆఫర్ లెటర్ అనేది వస్తుంది. ఈ మొత్తం ప్రాసెస్ కంప్లీట్గా వర్క్ ఫ్రమ్ హోమ్ మోడల్లోనే ఉంటుంది గైస్. సో హైరింగ్ టైంలో కూడా మీరు ఇంటి దగ్గర నుంచి ప్రాసెస్ కంప్లీట్ చేయొచ్చు. I mean ఫైనల్గా నేను ఏం చెప్పాలి అనుకుంటున్నాను అంటే, సో ఈ interview process, application process, like H R interview, document verification, on boarding process అన్నీ కూడా ఇంటి దగ్గర నుంచి మీరు కంప్లీట్ చేయొచ్చు. ఇప్పుడు శాలరీ డీటెయిల్స్ చూస్తే, సో కంపెనీ మనకి అఫీషియల్గా లైక్ శాలరీ అయితే అనౌన్స్ చేయలేదు. కానీ జనరల్లీ కాగ్నిజెంట్లో ఫ్రెషర్స్కి నాన్ వాయిస్ ప్రాసెస్ జాబ్స్కి ఎయిటీన్ థౌసండ్ నుంచి ట్వంటీ ఫైవ్ థౌసండ్ వరకు వస్తుందన్నమాట స్టార్టింగ్ శాలరీ. సో మీ పనితీరు అండ్ మీ ఎక్స్పీరియన్స్ని బట్టి మీకు ఇంకా ఎక్కువ వచ్చే ఛాన్స్ ఉంటుంది. సో ఈ జాబ్కి అప్లై చేయడం కూడా చాలా ఈజీ గైస్. నేను అప్లికేషన్ లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు లింక్ త్రూ అప్లై చేయండి. సింపుల్గా వన్ క్లిక్తో అప్లై చేయొచ్చు. ఇది ఫ్రెషర్స్కు ఒక మంచి వర్క్ ఫ్రమ్ హోమ్ ఆపర్చునిటీ అని చెప్పొచ్చు. సో మీరు తప్పకుండా ట్రై చేయండి గైస్. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇంకా ఇలాంటి జాబ్ అప్డేట్స్ కోసం FastJobsTelugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సో ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా కామెంట్ సెక్షన్లో మెసేజ్ చేయండి, నేను రిప్లై ఇస్తాను. And thanks for watching guys. మరుసటి వీడియోలో ఇంకొక మంచి జాబ్ అప్డేట్తో కలుద్దాం.